మిత్రుడు, సోదరుడు, గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ నాయక్ గారి నాయకత్వంలో మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎస్టీ జాబితా నుంచి లంబాడీలను తొలగించాలని లంబాడీలపై విష ప్రచారం చేస్తున్న ఆదివాసీ తెగల నాయకులకు, అదేవిధంగా ఈ కుట్రలను చేపిస్తున్న కాంగ్రెస్ నాయకులను బుద్ధి తెచ్చే విధంగా ఇవాళ నిరసన ధర్నా తెలియజేస్తున్న ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న రవీందర్ నాయక్ గారికి, అదేవిధంగా వేదిక పైన నిరాహార ధర్నాలో పాల్గొంటున్న గిరిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షులు ఇందల్ నాయక్ గారికి, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు సోదరుడు రమేష్ అన్న గారికి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ అన్న గారికి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటూ లంబాడి జాతి తరపున ఎన్నో ఉద్యమాలు నిర్వహించి మొన్ననే హైదరాబాద్ కేంద్రంగా ఇందిరా పార్క్ వద్ద అన్ని గిరిజన సంఘాలతో చాలా పెద్ద కార్యక్రమం నిర్వహించిన ఉద్యమ నాయకులు కరాటే రాజు నాయక్ గారికి, అదేవిధంగా గిరిజన విద్యా సంఘం రాష్ట్ర ఇన్ఛార్జి రోహిత్ నాయక్ గారికి, అదేవిధంగా గిరిజన విద్యా సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్ గారికి, అదేవిధంగా వేదిక మీద కూర్చున్న సహచర ఉద్యమకారులకు, వివిధ సంఘాల నుంచి పాల్గొన్న నాయకులందరికీ సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీలు ఎస్టీ జాబితాలో అక్రమంగా వచ్చిరని చెప్పేసి అసత్య ప్రచారం కుట్రలు చేస్తా ఉన్న సోయం బాపురావు, అదేవిధంగా తెల్లం వెంకట్రావు గారికి మహబూబ్నగర్ వేదిక నుంచి నేను ఒకటే క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఇవాళ భారతదేశంలో ఎస్టీ జాబితాలో ఆదివాసీ తెగలే కాకుండా ఇవాళ సుమారు ఒక 700 తెగలు ఇవాళ ఎస్టీ జాబితాలో ఉన్నాయి. మరి ఒక ఎస్టీ జాబితాలో ఏదైనా ఒక తెగను చేర్చాలన్నా లేకపోతే ఒక తెగను తీసివేయాలన్నా దాని ఒక రాజ్యాంగం, ఒక ప్రాసెస్ ఉంటుంది. మరి ఆనాడు స్వతంత్రం వచ్చిన తర్వాతనే వాస్తవంగా ఈ దేశంలో ఉన్న banjara లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉండాలి. కానీ ఆనాడు వివిధ కారణాల వల్ల, కొన్ని కమిటీల వల్ల, అదేవిధంగా దేశంలో కొన్ని తెగలను గుర్తించపోగా కొన్ని తెగలను గుర్తించడం జరిగింది. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా బంధువులు, మా అన్నదమ్ములు రాయలసీమ, అదేవిధంగా కోస్తా ప్రాంతాలలో ఎస్టీ జాబితాలో ఉండడం జరిగింది. మరి వాళ్ళు అదే భాష మాట్లాడే లంబాడీలు, అదే వేషధారణ ఉండే లంబాడీలను గుర్తించడంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. మరి ఆనాడు మా పెద్దలు, మరి మా పక్కనే ఉన్న బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎస్టీ జాబితాలో ఉన్నారు, మేమెందుకు ఎస్టీ జాబితాలో ఉండదని చెప్పేసి ఆనాడు కొందరు పెద్దలు ఆనాడు ఢిల్లీ వేదికగా కొట్లాడడం వల్ల శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు 1976లో మాకు రిజర్వేషన్ను కల్పించడం జరిగింది. వాస్తవంగా ఎప్పుడైతే 1950 నుంచినే మాకు రిజర్వేషన్ రావాలి, మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 50 నుంచి 76 వరకు అంటే సుమారు 20 సంవత్సరాలు మేము రిజర్వేషన్కి దూరంగా ఉన్నాం. మరి ఇవాళ రిజర్వేషన్లు అనేవి భారత రాజ్యాంగం banjara లంబాడీలకు ఇచ్చిన అదొక రాజ్యాంగ హక్కు, మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు. కానీ ఇవాళ కావాలని చెప్పేసి ఇవాళ లంబాడీలు ఎక్కడికక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఎంపీ ఎమ్మెల్యేలు కావాలని ఇవాళ రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఇవాళ లంబాడీలు పాలకులు మొన్న కొట్లాటలు చేస్తూ ఉంటే, ఇవాళ ఏదైతే మొన్న ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు కావాలని చెప్పేసి లంబాడీలను రాజకీయంగా అనగదొక్కాలని, అదేవిధంగా ఇవాళ మంత్రి పదవి కావాలని చెప్పేసి లంబాడీలు కొట్లాడుతూ ఉన్నారు. మరి రాబోయే రోజులో ఈ దేశానికి, ఈ రాష్ట్రాన్ని పాలకులుగా అయ్యే జాతి ఏదైనా ఉందంటే అది లంబాడి జాతి, banjara జాతి. మరి ఈ banjara లంబాడి జాతిని ఏ విధంగా రాజకీయంగా వీళ్ళకు అనగదొక్కాలని చెప్పేసి ఇవాళ ఆదివాసీ తెగలు లంబాడీల మీద ఉసిగొలుపుతా ఉన్నారు. నేను అంటున్నా ఇవాళ సోయం బాపురావుకు, అదేవిధంగా తెల్లం వెంకట్రావుకు, అరుణ్ కుమార్ గారికి, మీరు నిజంగా మీ జాతి కోసం కొట్లాడే నాయకులైతే మీ గూడాలకు, మీ తండాలకు ఏం కావాలో అడగాలి. మీరు ఏదైతే మీ అడవి ప్రాంతానికి లేక మీకు విద్య, ఉద్యోగ, రాజకీయ పరంగా మీరు మీకు కావాల్సిన హక్కుల అధికారాల కోసం ఈ ప్రభుత్వం మీద కొట్లాడితే లంబాడీలు మీతో పాటు వస్తారు. కానీ మీరు కావాలని చెప్పేసి మీ వెనకాల ఉన్న సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా ఈ రేవంత్ రెడ్డి కావాలని చెప్పేసి లంబాడీలను రిజర్వేషన్ తీసేయాలని చెప్పేసి మీ రాజకీయ ఎత్తుగడలో భాగంగా, మీ రాజకీయ ఎత్తుగడలో స్వార్థంగా మీరు ఇవాళ వాళ్ళను ఉసిగొల్పుతా ఉన్నారు. ఇవాళ ఆదివాసీ తెగల నాయకులారా, ప్రజలారా, మీరు ఆలోచించండి. మీకు విద్యా ఉద్యోగ రంగాల్లో మీకు కావాల్సిన వాటాల కోసం కొట్లాడాలి. కానీ లంబాడీలు దొంగలు, లంబాడీలు అక్రమ వలసదారులు అంటున్నారు. ఇవాళ ఈ దేశంలో బతుకు తెరువు కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఎవరైనా పోతారు. కానీ ఇవేవి తెలుసుకోకుండా పొద్దున్న లేస్తే ఆ లంబాడీలు అక్రమంగా వచ్చేసారు, అక్రమంగా వచ్చేది. ఇదేమన్నా అక్రమంగా రావడమైనా, ఇదేమన్నా పాకిస్తానా లేకుంటే బంగ్లాదేశా? నేనేమంటున్నా అంటే ఈ దేశంలో ఏదో ఒక తెగను ఏ తెగనైనా ఎస్టీ జాబితాలు చేర్చాలంటే రాజ్యాంగ పరంగా ఉండవలసిన లక్షణాలు ఇవాళ లంబాడీలకు ఉన్నాయి. ఇవాళ లంబాడీలు ఆనాడు భారతదేశం స్వతంత్రం రాక కన్నా ముందే లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉన్నారు. మరి ఎస్టీలుగా గుర్తించబడలేదు. కానీ ఇవాళ పాలకుల తప్పులను ఇవాళ మా మీద రుద్దడం మంచి పద్ధతి కాదు. మీరు నిజంగా ఏదైతే కాంగ్రెస్ పెద్దలకు నేను ఈ వేదిక నుంచి మీకు అడుగుతా ఉన్నా, మీరు నిజంగా ఆదివాసీల పక్షాన ఉన్నారా, లంబాడి బిడ్డల పక్షాన ఉన్నారని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ 40 నుంచి 60 స్థానాల్లో లంబాడి ఓట్లు ఎవరికి ఇస్తే వాళ్ళే గెలుస్తారు. మరి ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి మరి ఇక్కడ ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలో లంబాడీ భూములను లాక్కోవాలని చూసిండు. మరి అక్కడి నుంచే లంబాడీల మీద ఆయన కుట్రలు కడతా ఉన్నారు. ఎందుకు కుట్రలు కడతా ఉన్నారు? ఇవాళ లంబాడీలు ఎక్కడికక్కడ వాళ్ళ జాతి కోసం వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళతోని నాకు ముప్పుంది, నా ముఖ్యమంత్రి పదవికి ముప్పుందని చెప్పేసి ఇవాళ భావిస్తూ డైరెక్ట్ మాకు ఎదుర్కోలేక ఇవాళ ఆదివాసీ సంఘాలను మా మీద ఉసుగొల్పి మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కాలనే భాగంగా చూస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి బిడ్డలారా మీరు ఆలోచించండి. ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఏదైతే భారత రాజ్యాంగ ప్రకారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన హక్కుల అధికారాలు మాత్రమే ఇవాళ లంబాడి అనిపిస్తూ ఉన్నారు. వాస్తవంగా లంబాడీకి రావాల్సిన మంత్రి పదవులు ఇవ్వడం లేదు, లంబాడీలకు రావాల్సిన నామినేట్ పదవులు ఇవ్వడం లేదు. ఇవాళ ఇవన్నీ ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి మా మీద కుట్రలు చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మీరు మానుకోవాలి. మానుకుంటేనే రాబోయే రోజుల్లో మీ కుర్చీ ఉంటది. కాబట్టి ఇవాళ గిరిజన విద్యా సంఘం ఏదైతే Nirasana Darna కార్యక్రమం రాబోయే రోజుల్లో మేము ఆపము. అవసరం అనుకుంటే రాబోయే రోజుల్లో మీరు ఏదైతే సోయం బాపురావు కావచ్చు, తెల్లం వెంకట్రావు కావచ్చు, సీతక్క కావచ్చు, మీరు కూడా కళ్ళు తెరిచి చూడాలి. ఇదే రేవంత్ ఇదే విధంగా కుట్రలు చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీదైతే జన్మస్థలం ఉందో కొండారెడ్డిపల్లి నుంచి కూడా మేము పాదయాత్ర నిర్వహిస్తాం. కొండారెడ్డిపల్లి నుంచి అమరవీరుల స్తూపం వరకు మేము న్యాయ పోరాట పాదయాత్ర చేస్తాం. ఎందుకు చేస్తాం? ఇవాళ రాజ్యాంగ పరంగా మాకు రావాల్సిన హక్కుల అధికారాల కోసం అడిగితే మా మీద కుట్రలు చేస్తారా? ఇవాళ లంబాడీలను దొంగలుగా చిత్రీకరిస్తారా? ఇవాళ లంబాడీలు వలసవాదిగా చిత్రీకరిస్తారా? ఇది మంచి పద్ధతి అని నేను అడుగుతా ఉన్నా. మీరు అనేక సందర్భాలలో నేను ముఖ్యమంత్రిని అయితే లంబాడీలకు మంత్రి పదవులు ఇస్తా, లంబాడీలకు అత్యున్నత స్థానంలో నిలబడతా అని చెప్పినా నువ్వు ఇవాళ లంబాడీల పైన కుట్రలు చేస్తా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు. మీరు మానుకోవాలి. మీరు మానుకుంటేనే మంచిది. ఎందుకంటే రాబోయే రోజులు ఏదైతే కొడంగల్ నియోజకవర్గం ఉందో, కొడంగల్ నియోజకవర్గంలో సుమారు 40,000 మంది లంబాడి ఓటర్లు ఉన్నారు. మరి ఈ 40,000 మంది లంబాడి ఓటర్లు తలుచుకుంటే నువ్వు నిన్ను గద్దె దింపడం కావం. అందుకనే మీరు ముఖ్యమంత్రిగా ఉండాలన్నా, లేకపోతే నీ మంత్రివర్గంలో ఉన్న ఏదైతే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా లంబాడి ఓట్లు వేస్తేనే గెలవడం జరిగింది. మరి ఇవాళ పాలేరు ఎమ్మెల్యే అయిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇవాళ పాలేరు నియోజకవర్గంలో లంబాడి ఓట్లేస్తే నువ్వు గెలిచినాం. ఇవాళ రెడ్డి సామాజిక వర్గం కూడా అడుగుతా ఉన్నా, ఇవాళ సుమారు మీరు 40-50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి 40-50 మంది ఎమ్మెల్యేలు ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని ఓట్లు వచ్చింది ఇవాళ లంబాడీలు. ఇవాళ ఒక్క ఆదివాసి బిడ్డ, ఒక ఆదివాసులు ఓట్లేసే ఒక్క రెడ్డి ఎమ్మెల్యేలు కాలేదు. ఇవాళ ఉమ్మడి మహబూబ్నగర్ కావచ్చు, ఉమ్మడి నల్గొండ కావచ్చు, ఇవాళ ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలలో ఇవాళ లంబాడి ఓట్లేస్తేనే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇవాళ రేవంత్ రెడ్డిని చూసి లంబాడి ఓట్లు వేయలేదు. గతంలో ఇందిరాగాంధీ చేసిన మంచి పనులను గుర్తించి ఇవాళ లంబాడి ఓట్లు వేస్తారు, చేయి గుర్తు కొట్టేసారు. కానీ నువ్వు యాక్సిడెంటల్ ముఖ్యమంత్రివి, నిన్ను కావాలని ఎన్నుకోలేదు. కానీ ఇవాళ నువ్వు కావాలని చెప్పేసి లంబాడిని ఎస్టీ జాబితా తీసేయాలని చెప్పి కుట్ర చేస్తా ఉన్నావు. ఇవాళ లంబాడిని తీసివేయడం కాదు, లంబాడిని తీసివేయాలంటే అది చాలా పెద్ద ప్రాసెస్. కాబట్టి ఇవాళ 2-3 సంవత్సరాలు నిన్నే లంబాడీలు ముఖ్యమంత్రి పదవి నుంచి దింపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంఘ నాయకులారా ఆలోచించండి. ఇవాళ లంబాడీలు చేస్తున్న ఏదైతే న్యాయ పోరాటం ఉందో, రిజర్వేషన్ పోరాటం ఉందో, ఈ పోరాటంలో లంబాడి బిడ్డలుగా అందరం కలిసి రాబోయే రోజులో మాకు మంత్రి పదవి కావాలని, అదేవిధంగా నామినేటెడ్ పదవి కావాలని, అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి పదవి కావాలని రాబోయే రోజుల్లో యాత్రలు చేయాలి, నిరసన దీక్షలు చేయాలి, ధర్నాలు చేయాలి. ఇవాళ ఏదైతే మన కృష్ణానది పరివాహక ప్రాంతం ఉందో ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు ఇవాళ లంబాడి ఓట్లు వేస్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఇవాళ ఇదే ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి, ఉమ్మడి నల్గొండ నుంచి ఇక్కడ 12, అక్కడ 10, ఒక 20-22 స్థానాలకు లంబాడీలో మనమే ఏకమై మనమే జనరల్ స్థానాల్లో ఎంపీగా పోటీ చేసి ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని రాజకీయ మెసేజ్ ఇవ్వాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఎంతో కష్టపడి మా రవీంద్ర నాయక్ గతంలో కూడా రిజర్వేషన్ కోసం, తండాల గ్రామ పంచాయతీ కోసం ఇదే వేదిక మీద మేము చాలా నిరసన దీక్షలు చేసినాం. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ఉండని, ఇంకో రెడ్డి ఉండని లంబాడీలతో పెట్టుకుంటే రాబోయే రోజులు మా ఆటలు సాగవు. మేము వీళ్ళు రాజకీయంగా చైతన్యమయ్యారు. రాబోయే రోజుల్లో రాజకీయ చైతన్యం లంబాడీలు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మొన్ననే ఏదైతే తెల్లం వెంకట్రావు కావచ్చు, సోయం బాపురావును కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము ఢిల్లీ కేంద్ర కార్యక్రమం తీసుకున్నాం. ఇవాళ ఇది ప్రారంభం మాత్రమే. మన మహబూబ్ నగర్ నుంచి రాబోయే రోజులు నల్గొండలో పెడతాం, వరంగల్లో పెడతాం. అదేవిధంగా అన్ని పాత ఉమ్మడి 10 జిల్లాలో ఇలాంటి నిరసన కార్యక్రమం తెలియజేసి దాని తర్వాత ఒక పెద్ద కార్యక్రమం హైదరాబాద్ లో తీసుకున్నామని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ఆదివాసీ నాయకులారా, ఆదివాసీ ప్రజలారా, మీరు ఆలోచించండి. మీకు కావాల్సిన హక్కుల అధికారులకు కొట్లాడని కానీ లంబాడీలు తీసివేయాలని చెప్పేసి ఆ తప్పుడు ప్రచారాన్ని మానుకోవాలి. ఇవాళ వివిధ రాష్ట్రాల్లో చాలా తెగలున్నాయి. ఆ తెగలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. కానీ ఇవాళ కావాలని చెప్పేసి మా మీద కుట్రలు మానుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో అదేవిధంగా మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి ఎమ్మెల్యేలా మీరు ఆలోచించండి. మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు, మీకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది వాస్తవమే, కానీ మీరు ఎమ్మెల్యే కావడానికి కాంగ్రెస్ పార్టీ కారణం కాదు, లంబాడి ఓట్లేస్తారు కాబట్టి ఇవాళ మీరు ఆలోచించాలి. దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ కావచ్చు, అదేవిధంగా మన వైరా ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మీరు ఆలోచించాలి. ఇవాళ మీ పార్టీకి సంబంధించిన ఎంపీ ఎమ్మెల్యేలే లంబాడీలు దొంగలు, వలసదారులు అని చెప్పేసి వాళ్ళు క్రియేట్ చేస్తా ఉన్నారు. మీరు మీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళండి, వారికి చెప్పండి ఇవాళ అధికారంలో రావడానికి ఇవాళ లంబాడి ఓట్లు కారణమని. మీరు మీ ముఖ్యమంత్రి కంట్రోల్ చేయండి. ఒకవేళ మీరు కంట్రోల్ చేయకుంటే రాబోయే రోజుల్లో ఏదైతే 5 లంబాడి ఎమ్మెల్యేలు ఉందో వాళ్ళ ఇంటి ముందు మేము ధర్నా చేస్తా ఉన్నాం. మేము ఓట్లు వేస్తే మీరు గెలిచారు, మా ఓట్లతో గెలిచిన మీరు లంబాడీలు దొంగలు అని చెప్పేసి క్రియేట్ చేస్తా ఉన్న మీ ముఖ్యమంత్రిని మీరు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతారు? మీ ముఖ్యమంత్రి ఎందుకు అడగలేకపోతారు? ఈ సందర్భంగా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజులో లంబాడి జాతికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడినా, లంబాడి జాతిని ఆ వలసవాదులు దొంగలని ఎవరైనా క్రియేట్ చేసినా వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఏదైతే గవర్నర్ గారు మీరు చర్యలు తీసుకోవాలి. ఒక తెగ ఇంకో తెగ మీద దాడి చేసినా, ఇంకొక తెగ ఇంకొక మీద దాడి చేసినా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కానీ ఇవాళ ల్యాండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సిన ముఖ్యమంత్రి విఫలమైండు. తెగల మీద కొట్లాటలు పెడతా ఉన్నారు. పరిపాలన చేత కాక ఇవాళ ఆదివాసీ లంబాడీల మీద కుట్రలు చేస్తా ఉన్నాడు. నువ్వు నిజంగా పరిపాలన చేయదలుచుకుంటే నువ్వు గిరిజన తెగలను అభివృద్ధి చేయాలి, గూడాలను అభివృద్ధి చేయాలి, తండాలను అభివృద్ధి చేయాలి. కానీ ఇవాళ గిరిజన గురుకులాన్ని కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నావు. గిరిజన గురుకులాలు చదువుకున్న విద్యార్థులకు నాణ్యమైన ఆహారం ఇస్తలేవు, అక్కడ బట్టలు ఇస్తలేవు, సరైన అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడం లేదు. కానీ ఇవేవో పట్టణంటూ ఒక తెల్లం వెంకట్రావును, సోయం బాపురావును, అదేవిధంగా మాజీ ఎంపీ అయిన సోయం బాబు వీళ్ళని పట్టుకొని పరిపాలన చేత కాక లంబాడీలను దొంగలను క్రియేట్ చేస్తా ఉన్నావు. ఇది మానుకో రేవంత్ రెడ్డి. ఇవాళ ఇదే కంటే నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. మళ్ళా నువ్వు ముఖ్యమంత్రి కాదు కానీ ఎమ్మెల్యే కావాలంటే లంబాడి ఓట్లే కీలకము. ఈ లంబాడీలు చైతన్యమైన రాదు, నీ కోటలు గుర్తాయి, నీ ఎమ్మెల్యే పదవి పోతుందని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. లంబాడీల మీద కుట్రలు చేస్తున్న నాయకులారా మీరు ఆలోచించండి. లంబాడీలు అమాయకులు కాదు. రాబోయే రోజుల్లో ఈ లంబాడీలు చైతన్యం అంటే ఏ ప్రభుత్వం ఉన్నా ఈ లంబాడీలు చైతన్యం అంటే ఒక ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్నా, ఒక ప్రభుత్వాన్ని ఎక్కించాలన్నా ఓట్ల శాతం లంబాడీల దగ్గర ఉంది. కాబట్టి ఆలోచించి అడుగులేయమని అంటున్నా. ఇవాళ ఇక్కడ ఉన్న ఎస్పీ కావచ్చు, ఇంటెలిజెన్స్ పోలీసు సోదరులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు మీ రాష్ట్ర ఏదైతే మీ ముఖ్యమంత్రికి చేరవేయండి. ఇవాళ లంబాడీ ఓట్లని, ఆదివాసుల ఓట్లని. నిజంగా ఇదే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం 8 మంది ఎమ్మెల్యేలు ఉండే. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత లంబాడీల పైన కుట్ర చేస్తూ ఇప్పుడు 5 మంది ఎమ్మెల్యేలు అయినాము.
వాస్తవంగా మన జనాభా దామాషా ప్రకారం మనం 8 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, కానీ ఇవాళ ముగ్గురు తగ్గినాం. అంటే వీళ్ళు రాజకీయంగా లంబాడీలు ఎదిగితే రాబోయే రోజులో వీళ్ళు ముఖ్యమంత్రి కోసం కొట్లాడతారు, వీళ్ళు మంత్రుల కోసం కొట్లాడతారని కుట్రలు జరుగుతా ఉంది. ఇవాళ వేదిక ఉన్న పెద్దలకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇవాళ మనం ఇలా ఎన్ని నిరాహార దీక్షలు ధర్నాలు పెట్టినా కానీ వీటికన్నా ముందు మనము తండాల గూడాలకు వెళ్ళాలి. లంబాడి జాతిని చైతన్య సేవాలాల్ మహారాజ్ ఏ విధంగా కలలు కన్నాడో, సేవాలాల్ మహారాజ్ ఏ విధంగా చెప్పిండో అదే విధంగా రాబోయే రోజుల్లో రాజకీయ చైతన్యమై ఎంపీ ఎమ్మెల్యేలుగా మనము జనరల్ స్థానాల్లో పోటీ చేసి మనము ముఖ్యమంత్రి అయ్యే విధంగా మన చర్యలు ఉండాలి, మనం రాజకీయం చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోయే రోజుల్లో వస్తా ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి. రేవంత్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా, నువ్వు నిజంగా లంబాడీల పక్షాన ఆదివాసీల పక్షాన ఆలోచించాలి. ఒకవేళ ఇదే సర్పంచ్ ఎలక్షన్ లో మనం ఓడగొట్టాలి కాంగ్రెస్ పార్టీకి. మనకు వాళ్ళు ఇంత దాడులు చేస్తా ఉన్నా, అసత్య ప్రచారం చేస్తా ఉన్నా, కుట్రలు చేస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి నోరు మెదపలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, కనీసం లంబాడి నాయకులను పిలిచి మాట్లాడలేదు. అంటే దీని అర్థం ఏంది? లంబాడీలను రాజకీయంగా వెనుక దొక్కాలి, లంబాడీలను రాజకీయంగా ముందు రావద్దని ఈ రేవంత్ రెడ్డి కుట్ర. కాబట్టి రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడాలి. లంబాడి సామాజిక వర్గం వైపు ఉండాలంటే సర్పంచ్ ఎలక్షన్ లో కాంగ్రెస్ కు మనము ఓటేయకుండా మనము నిలువరించగలగాలి. తండాలో చెప్పాలి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలు. వాస్తవంగా మనకు మంత్రి పదవి రావాలి, ఇవాళ మంత్రి పదవి ఇవ్వలేదు, ఇవాళ నామినేట్ పదవి ఇవ్వలేదు. ఇవన్నీ ఇవ్వకపోగా ఈ కుట్రలకు తెరదీసింది రేవంత్ రెడ్డి. కాబట్టి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలంటే సర్పంచ్ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఓడగొట్టాలి. ఓడగొట్టినాడు ఈ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నువ్వు కూడా ఆలోచించుకోవాలి. నువ్వే లంబాడీలు అమాయకులు, లంబాడీ రాజకీయంగా చైతన్యం కాలేదు అని చెప్పి కుట్రలు చేస్తా ఉన్నావు. నిన్ను కూడా పాలేరులో లంబాడీలు చూస్తా ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. సీతక్క అమ్మ, నువ్వు కూడా ఆలోచించాలి. ఇవాళ లంబాడీలు ఎస్టీ జాబితాలు ఉంటేనే మీరు ఒక 7 ఎమ్మెల్యేలు, ఒక మంది ఎంపీలు. ఒకవేళ లంబాడీలు తీసేస్తే మీకు రావాల్సిన ఎమ్మెల్యేలు రావు, ఎంపీలు కూడా రావని ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో లంబాడీల పక్షాన ఏ పార్టీ అయితే ఉంటుందో ఆ పార్టీకి ఏమైనా మద్దతు ఇవ్వాలి, ఆ పార్టీని గెలిపించుకోవాలని తెలియజేసుకుంటున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి బిడ్డలారా, అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా ఆలోచించండి. గతంలో మనం ఏ విధంగా ఉండే ఇప్పుడు మనం ఏ విధంగా అయినాం. కాబట్టి రాబోయే రోజు ఎలక్షన్ లో మనము కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా ఆదివాసులు లంబాడీలను